సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రారంభమైన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన కార్యక్రమానికి ప్రారంభించిన వైద్య ఆరోగ్య సైన్స్ మరియు సాంకేతిక టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, పాల్గొన్న సంగారెడ్డి స్థానిక M L A Chinta Prabhakar, Z P chairman Manjusri, collector Sharath, స్థానిక ప్రజాప్రతినిధులు లబ్ధిదారుల నుండి స్వయంగా ఆరు గ్యారంటీల దరఖాస్తులు స్వీకరించి రిసిప్ట్లు అందజేసిన దామోదర్ రాజనరసింహ. మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ ప్రజాపాలన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఆరు గ్యారంటీల ప్రభుత్వమే. ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల ఆశయాల అవసరాలను ప్రభుత్వమే కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులను న్యాయబద్ధంగా స్వీకరిస్తుంది.
కాంగ్రెస్ చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, స్థానిక శాసనసభ్యులు, స్థానిక మున్సిపల్ చైర్మన్, స్థానిక వార్డు మెంబరు, మా మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ రెడ్డి గారు, సతీమణి నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, ఈనాడు ఈ సమావేశానికి విచ్చేసిన లబ్ధిదారులు, పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ శుభాభినందనలు. ప్రజాపాలన ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంక్షేమాన్ని, ప్రాంతానికి, రాష్ట్రానికి అభివృద్ధి అందియాలనే ఒక సదుద్దేశంతో గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వాగ్దానం చేసింది. ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈనాడు ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి వాడే గాని, ప్రతి గ్రామమే గాని, ప్రతి పల్లె, ప్రతి వాడు యావత్ తెలంగాణలో మన జిల్లాకు సంబంధించి, తెలంగాణకు సంబంధించి, ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇరవై ఏడు మండలాలు, ఇరవై తొమ్మిది రెవెన్యూ మండలాలు, ఇరవై ఐదు మండలాలు, ఇరవై ఎనిమిది రెవెన్యూ మండలాలు, ఎనిమిది మున్సిపాలిటీలు, నూట తొంభై తొమ్మిది వార్డులు, ఆరు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీలు, ప్రభుత్వ యంత్రాంగం సుమారు తొంభై తొమ్మిది టీంలు. ప్రతి వార్డు, ప్రతి గ్రామంలో ప్రొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు గంటల వరకు, సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలు కానీ ఏడు కానీ ప్రతి ఒక్కరూ మీ దరఖాస్తులు తీసుకొని దరఖాస్తులు నింపి మీరు ఆ అధికారులకు ఆ కౌంటర్లో అందజేయవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి.
ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి ప్రత్యేక కౌంటర్లు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మనం వేచి ఉన్నాం. ప్రత్యేకంగా రేషన్ కార్డులే కానీ, ఇల్లే కానీ, ఇళ్ల స్థలాలే కానీ, ఇతర అంశాలే కానీ ప్రభుత్వం మీ ముందు వచ్చింది, ప్రభుత్వం మీ ముందున్నది. ఆ దరఖాస్తులు తీసుకొని దరఖాస్తులు నింపి ఆ సంబంధిత కౌంటర్లో అధికారులకు ఇస్తే రాబోయే కాలంలో ప్రభుత్వం ప్రతి ఒక్కటి పరిశీలించి సరైన న్యాయమైన లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో. ఖచ్చితంగా.